నేను ఎంత నీతిగా నిజాయితీగా కాపురం చేస్తుంటే నన్ను ఇంతగా అనుమానిస్తున్నాడు ఈ దరిద్రుడు. చేస్తే ఏం చేస్తాడు? నేను పతివ్రత సాధ్వి శిరోమణిలాగా బతుకుతున్నా. వాళ్ళ పేర్లు పురాణాల్లోకి ఎక్కిన నా పేరు ఎక్కల, అంతే తేడా. నేను అంత పర్ఫెక్ట్గా బతుకుతున్నా, అంత బాగా బతుకుతుంటే నాకు లేనిపోయినవన్నీ అంటగడుతున్నారు. ఇంకా నేను ఎందుకు బతకాలి నిజాయితీగా? వాళ్ళు అన్నట్టే బతికి చూపిస్తానా, తెగించా చెడిపోయిన బ్రతికే బ్రతుకుతానని కొంతమంది వాళ్ళు వీళ్ళు అన్నారని తమను తాము నాశనం చేసుకునేటట్టు తప్పుడు జీవిత నడిపింపులకు వెళ్ళిపోయారు. ఉన్నారా లేరా? ఎంతమంది ఒప్పుకుంటారు కరెక్టేనన్నా? దేవుణ్ణి నమ్ముకుంటే నాకు అన్ని కష్టాలే, నాకు ఈ దేవుడు వద్దు అని విసర్జించిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, దేవా నాకెందుకు ఈ పరిస్థితి అని నీవు దేవుణ్ణి ప్రశ్నించి దేవుని దగ్గర సమాధానం పొందకపోతే శత్రువు ఖచ్చితంగా నిన్ను శోధించి నిన్ను పాపం వైపు, పతనం వైపు, నిన్ను నువ్వే నాశనం చేసుకునే దాని వైపు నడిపిస్తాడు.